సో, క్యూట్ ఫ్యామిలీ లిటిల్‌గా చెప్పాలంటే.
హ్మ్.
క్యూట్ ఫ్యామిలీ నుండి ఏంజిల్ అయితే బయటకొచ్చింది.
<chuckles>
అంతేనా? సో, డిఫరెంట్ అంటే అది వేరు. మన ఇంటికాడ ఆ ఫ్యామిలీ. ఇక్కడికొచ్చాక ఇండస్ట్రీ డిఫరెంట్. సో, ఎలా అనిపిస్తుంది జర్నీ?
జర్నీయా? బావుంది.
ఇగో నేను అడిగేటప్పుడే చాలా నీట్‌గా అడుగుతున్నా.
లేదు లేదు. బావుందని చెప్తున్నా.
ఆ! అంటే ఇండస్ట్రీ అనేది ఒక కొంతమందికి అద్భుతం, కొంతమందికి విషాదం అని కూడా అంటారు.
అవును.
సో, నీ జర్నీలో అంతా మంచిగానే ఎళ్తుందా?
అంతా మంచిగా వెళ్తుంది.
హ్మ్.
వెళ్తే కాబట్టే కదా ఇక్కడ ఉంటాను నేను.
నువ్వు బీప్స్ ఏసుకో.
<chuckles> లేదు లేదు.
<chuckles>
మంచిగా ఉంది.
ఏందో ఏదో అడుగుతున్నా. నువ్వు నిజంగా తేడా అబ్బా! సైలెంట్‌గా ఉన్నావు గానీ మంచి మంచి డైలాగులు ఏసేత్తావు. ఇంటికాడ ఇంతేనా? ఇంతకు మించి ఉంటదా? హ్మ్.
ఇంతకు మించి.
ఒకసారి చెప్తా ఈసారి ఇంటికాడికొకసారి.
<chuckles>
సో, అంటే డాడీ గారు నీకు బాగా సపోర్ట్ అని విన్నాను. మరి ప్రతి విషయంలో కూడా ఎక్కువగా డాడీకే చెప్తారు అని విన్నా. ఎందుకని డాడీకే ఎక్కువ ఎక్కువగా మమ్మీతో షేర్ చేసుకుంటారు కొన్ని.
డ్యాడీకి చెప్పినా మమ్మీకి తెలుస్తది. మమ్మీకి చెప్పినా డ్యాడీకి తెలుస్తది.
ఫిక్స్. ఏ అక్కడికెళ్తే వెళ్ళాల్సిన దగ్గరికెళ్తది.
ఆహా! డ్యాడీ అంటే ఎక్కువ ఏదున్నా చెప్తారు. మంచిగా చెప్తారు.
హ్మ్.
ఇట్లా ఇది చేయొద్దు, అది చేయొద్దు అని ఏం చెప్పరు. ఫ్రీడమ్ అంతా మాకే ఇచ్చారు.
హ్మ్.
ఏదున్నా ఇట్లా చేయాలి. ఇలా అంటే నేనింకా చెప్పుకుంటా. ఇంత మంచి ఫ్రీడమ్ ఇచ్చినప్పుడు మనం దాన్ని మిస్‌యూజ్ చేసుకోకూడదు కదా!
ఆ!
సో, అట్లా మంచిగానే ఉంటారు.
ఎగ్జాక్ట్‌లీ ఆ విషయంలో అయితే నేను చెప్పగలను. ఎందుకంటే ఇప్పుడు ఏ పేరెంట్స్ అయినా ఎక్కడికైనా వెళ్తానంటే వద్దమ్మా కొంచెం ఆలోచించు అని అంటారు.
హ్మ్.
ఎందుకంటే నేను చాలామంది చూసా చాలామంది. బట్ నీకు అలా కాకుండా వాళ్ళే వెళ్ళమని చెప్పారు మీకొద్దంటే.
స్టడీస్‌లో కూడా ఔట్ చేస్తామంటే ఔట్ సైడ్ చేస్తా అంటే, సరే నీ ఇష్టం అనేస్తారు.
అక్కడ అక్కడి నుండి ఎక్కువగా వైజాగ్ నుండి వచ్చిన అమ్మాయిలు ఇక్కడ ఎక్కువ ఉన్నట్లున్నారు కదా హైదరాబాద్‌లో?
ఉంటారు. ఎక్కడైనా ఉంటారు.
చూసారా?
చూడలేదు.
హ్మ్. అంటే ఇక్కడ కొంతమంది, కొంతమంది టాక్ ఎక్కువ అదే హైదరాబాద్ అదే వైజాగ్ నుండి వచ్చిన అమ్మాయిలు హైదరాబాద్‌లో హల్చల్ చేస్తారని విన్నారా? చూడలేదు గానీ విన్నారు.
విన్నాను. మాక్సిమం అక్కడ వస్తున్నారు అని.
మన వైజాగ్ అమ్మాయిలు చాలా మంచి అని మనం అనుకుంటాం. బట్ ఇక్కడ ఎందుకు అలా టాక్ ఉందంటారు?
మంచి వాళ్ళే ఎప్పటికైనా.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళ క్యారెక్టర్ మనం చూసి చెప్పలేం కదా!
ఓకే.
అంతే కదా! ఇప్పుడు మీకు అంటే మీకు నా గురించి తెలియాలంటే మీరు నాతో ఇట్లా ట్రావెల్ చేస్తే ఓకే. మీకు నా గురించి తెలుస్తుంది. వన్ డేలో డిసైడ్ చేసేస్తారా క్యారెక్టర్ ఇట్లా ఇట్లా అని?
ఏమో కొన్నైతే డిసైడ్ అయిపోద్ది. హాఫ్ అన్ అవర్ చాలు. నీ గురించి చెప్పమంటే ఇప్పుడు అరగంట చెప్తా.
నా కోసమా?
ఆ!
<chuckles>
అంటే కొంతమందికి తెలిసిపోతాయి. కొంతమంది ఓపెన్‌గా అంటే ఏం లేదు. నే నాకనిపించింది ఏంటంటే <smacks lips> చాలా దగ్గరలో విన్నా. మన సైడ్ ఏంటంటే రిస్ట్రిక్ట్ అంటే ఎక్కడికి వెళ్ళకూడదు. కొంచెం జాగ్రత్తగా ఉండు అలా అంటారు. ఒకసారిగా అక్కడి నుండి ఇటువైపు వచ్చేటప్పుడు ఫ్రీడమ్ దొరుకుతుంది. సో, అడిగేవాళ్ళు ఎవరు లేరు. కొంచెం
అదిప్పుడు కామన్ అబ్బా!
కామన్ అబ్బా! మరి నువ్వెందుకు అబ్బా అంత నీట్‌గా ఉన్నావు?
నేనా? అది ఫ్యామిలీ బట్టి.
ఆ! అదే చెప్తుంది.
కల్చర్ ఎట్లనా నేనట్లా పెరగలేదు. ఏదున్నా ఫ్రీడమ్ మన చేతిలో ఉంది. సో, దాన్ని మిస్‌యూజ్ చేయకూడదని నేనిట్లా పేరెంట్స్ సపోర్ట్‌తో ఉంటున్నా అలా.
సూపర్. సర్లే వాళ్ళ గురించి మనకెందుకు. ప్రశాంతంగా వెళ్తుంది. వాళ్ళ గురించి మనకెందుకు గాని. సో ఏంటి అంటే కొత్తగా చాలా దగ్గరలో విన్నాను. లవర్ లేరు అనే ఒక టాక్ విన్నాను. ఎందుకు? అయ్యో పాపం.
ఎలాగో పేరెంట్స్ చూస్తారు. మనమెందుకు కష్టపడాలి.
ఈ ఆస్కార్ అవార్డులు వద్దు గాని అంటే జనరల్‌గా చెప్పు.
లేదు నిజంగా.
ఇంతవరకు లవ్ అనేది లేకుండా ఉండడం అంటే చాలా వరకు కష్టం. సో నువ్వు ఓపెన్‌గా ఈ ఇంటర్వ్యూలో అయినా ఓపెన్‌గా చెప్పు.
ఓపెన్‌గా చెప్తున్నా నేను.
లేదు. నాకైతే అనిపించడం లేదు.
హ్మ్. అట్లేం లేదు. అంటే నేనంత పర్టిక్యులర్‌గా టైం పెట్టలేదు దానికోసం.
హ్మ్. హ్మ్.
హ్మ్. అయి అయితే ఫ్యామిలీతో స్పెండ్ చేస్తా. లేదంటే అక్క నాతోనే ఉంటది. హాస్టల్‌లో నాతోనే ఉండేది.
ఓకే.
నేను హాస్టల్‌లో ఉన్నప్పుడు. ఎక్కువ ఫ్రెండ్స్‌తో నార్మల్‌గా ఆహ్, ఎంజాయ్ చేయడమే కానీ లవర్ అది దానికంత టైం వేస్ట్ చేయాలనిపించలేదు.
అంటే ఇప్పుడు ఈ రోజుల్లో అమ్మాయిలంటే సో పక్కనున్నోళ్ళని చూసో, ఆ లవర్‌ని చూసో యాజ్ it ఈస్‌గా ఒకటి అనుకుంటారు. మనం కూడా ట్రావెల్ అయితే బాగుండు. మంచి అంటే ట్రావెల్ అయినప్పుడు ఎలా అనుకుంటారంటే మంచి హస్బెండ్‌లా ఉంటే బాగుండు అని అనుకుంటారు. మీకెప్పుడు అలా అనిపించలేదా?
నేను నా ఫ్రెండ్స్‌ని చూసా ఇంక చేయకూడదని ఫిక్స్ అయ్యాను.
ఏం జరిగింది?
అంటే వాళ్ళకంటూ కొన్ని ఇష్యూస్ అవుతూ ఉంటాయి గదా!
హ్మ్.
సో, అట్లా.
అదే కామన్. సో అది చూసాక నువ్వే హ్మ్.
నేనవి ఫేస్ చేయకూడదు. ఎలాగో పేరెంట్స్ ఉన్నారు చూస్తారు. నేనెందుకు అంత అని ఎప్పుడు చేయలే.
ఇంకా మీకు చాలా టైం ఉంది. ఎందుకంటే నీ పైన ఒకళ్ళున్నారు.
హ్మ్.
అక్కుంది కాబట్టి తనకు అయిన వరకు నిన్ను జ ఎవరు డిస్టర్బ్ చేయరు.
దాంతో మా డ్యాడీయే చెప్పారు ఫస్టు.
హ్మ్.
మీకెవరు నచ్చినా నేనే చేస్తాను అని ఒక ఫ్రీడమ్ ఇచ్చారు.
హ్మ్. సూపర్.
సో, అంత ఫ్రీడమ్ ఇచ్చినప్పుడు అతనే చూస్తారు ఎలాంటి వాళ్ళు కావాలో. మనం ఎందుకు చేయాలని నేను చేయలేదు.
మా అయ్యగారు ఎంత మంచోళ్ళు. అంటే నిజంగా ఈ రోజుల్లో అంటే ఎలాంటి అర్థం చేసుకునే ఫాదర్ దొరకడం అంటే గ్రేట్.
అదంతా మా డ్యాడీ వల్లనే.
ఎందుకంటే నేను ఇలాంటిది ఎక్కడో సినిమాల్లో చూసా. ఏదో ఆ రే టూ అవర్స్ కోసం నటించి వెళ్ళిపోయినోళ్ళని చూసా తప్ప రియల్ లైఫ్‌లో కూడా ఉన్నారు అంటే గ్రేట్ అబ్బా!
లేదు మా డ్యాడీ చాలా కష్టపడ్డారు చిన్నప్పటి నుంచి. కష్టపడి ఈ ఇప్పుడు ఇలా పెంచుతున్నారు మాకు.
హ్మ్.
చిన్న కష్టం కూడా కలగనీయకుండా. ఆళ్ళ కోసం నేను ఏదైనా చేయాలి అనే థాట్ తప్ప నాకేముండదు.
హ్మ్.
ఎప్పుడైనా సరే నేను వచ్చింది మా డ్యాడీ చెప్పారనే నేను ఇండస్ట్రీకొచ్చాను.
హ్మ్.
ఇలా అయినా వాళ్ళకేదైనా చేయొచ్చు కదా అని.
సూపర్.
అంతే తప్ప అవే అదర్ యాక్టివిటీస్ నాకు అమ్మో!
ఓకే. క్లారిటీగా ఉన్నావు. అదే బెటరు. But okay. అంటే ఓపెన్‌గా మీకు లవర్ లేరు. ఓకే. బట్ లవ్ మీద మీ ఒపీనియన్ ఏంటి?
లవ్ మీద మంచి ఒపీనియన్ ఉంది నాకు.
హ్మ్.
అంటే ఎవరికైనా అనిపిస్తది లవ్ మ్యారేజ్ చేసుకోవాలి అని.
హ్మ్.
కానీ అట్లనే ఎలాగో మా డ్యాడీ చూస్తారు కదా!
కానీ సరే అయితే ఇప్పుడు క్వాలిటీస్ చెప్పు.
క్వాలిటీస్ ఏం లేవు.
ఒక పది చెప్తే ఒకటైనా ఓకే.
హెయిర్ స్టైల్ మంచిగా ఉండాలి. కలర్ అటు ఇటు ఉన్నా పర్లేదు నాకు.
బ్లాక్ బ్లాక్ ఓకే కదా?
అలైనా ప బ్లాక్‌గా ఉంటే మనిషి కాదా?
ఓకే. ఓకే. ఏమోండి ఈ మధ్యన బోల్డ్ బోల్డ్ వస్తుంది.
బ్లాక్‌గా ఉన్న మనిషే గదా!
ఓకే.
ఇప్పుడు కలర్ చూసి డిసైడ్ <laughs>
ఇప్పుడు కొంచెం హోప్ పెరుగుతుందండి. మేము కూడా ఎవరికి ట్రై చేయొచ్చని.
లేదు. హెయిర్ స్టైల్ మంచిగా ఉంటే చాలు. ఇంకా నాకు పెద్దగా ఏం లేవు.
హ్మ్.
హ్మ్. హెయిర్ స్టైల్ కూడా మీరు అడుగుతున్నారని ఏదో చెప్పాను.
ఏదో అలా వచ్చింది కాబట్టి చెప్పారు. అంటే బిఫ్ బిఫోర్ మీ ఇంటర్వ్యూలో కూడా నేను చూసానన్నమాట. అంటే <tsk> కొంచెం ఏదో ఈ క్వాలిటీస్ ఇలా ఉండాలనుకుని మనల్ని అర్థం చేసుకున్నోళ్ళు ఉంటే చాలు అనేటట్లు ఉండాలి.
అన్- అలానే ఉండాలి.
కానీ రీసెంట్‌గా ఒక వీడియో చూసాను మనదే శ్రీకాకుళం వైజాగ్ సైడే. ఆహ్, క్వెషన్ అడిగాను మీకు కాబోయే హస్బెండు సో ఎంత సాలరీతో ఉండాలి అని.
నా నా
మిమ్మల్ని కాదు. జనరల్‌గా మన ఆర్‌కే బీచ్‌లో ఉంటారు కదా!
ఆ!
ఆహ్, సో వాళ్ళని ఒక యూట్యూబ్ ఛానెల్‌లో అడిగితే వాళ్ళు చెప్పిన సమాధానాలు ఒక్కొక్కళ్ళకి ఫైవ్ లాక్స్ ఉండాలంట. ఒక్కొక్కరికి four lakhs monthly monthly year package అర్థం అవ్వట్లే. సో ఈ రోజుల్లో ఈ రోజుల్లో అమ్మాయిలు అలా ఉన్నారనమాట. అంటే ఫుల్ ఆఫ్ సెక్యూరిటీ చూసుకుంటారు. సో అందుకని అడిగాననమాట.
నాకలా ఏం లేదు. ఎలాగో మనం ఇండిపెండెంట్‌గా ఉండాలనుకున్నప్పుడు సాలరీతో పని లేదు నాకు.
ఓకే.
నా పేరెంట్స్‌ని నన్ను బా చూసుకుంటే చాలు.
అబ్బా!
అంటే నేను పెళ్లి చేసుకుంటే నేనొక్కదాన్ని నన్ను చూసుకోవడమే కాదు. నా పేరెంట్స్‌ని చూసుకోవాలి.
మరి అంతే కదా! నువ్వు వాళ్ళ పేరెంట్స్‌ని చూసుకున్న
హ్మ్. అంటే ఇప్పుడు అట్లా చూస్తున్నారా? ఎవరు చూడట్లేదు.
ఇప్పుడు అంటే
పేరెంట్స్‌ని ఎవరు చూస్తారిప్పుడు? వాళ్ళ పేరెంట్స్‌ని చూసుకుంటారు కానీ పర్టిక్యులర్‌గా చూసుకుంటారు.
పేరెంట్స్‌ని చూడనప్పుడు పెళ్లి చేసుకోకుండా ఉండడం బె బెటర్ అని నా ఫీలింగ్. ఎందుకంటే ఈ రోజుల్లో
నాకు ఆ ఆలోచనలు చాలా సార్లు వచ్చింది చేసుకోకూడదు అని.
హ్మ్.
అంటే పెద్ద ఇంట్రెస్ట్ లేదు. కాకపోతే పేరెంట్స్ ఖచ్చితంగా చేస్తారు.
హ్మ్.
సో, వచ్చేవాడు కూడా నా పేరెంట్స్‌ని బా చూసుకుంటే చాలు అనే ఒక అంతే తప్ప ఇంకేం లేదు.
సూపర్. అంటే ఇప్పుడు ఓకే. నువ్వు అనుకునేది ఒకటి, ఇప్పుడు చేస్తుంది ఒకటి. But end of the day నీ గోల్ ఏదైనా అనుకుంటున్నావా? ఇలా ఉండాలి, ఇది చేయాలని?
ఇలా ఉండాలి, ఇలా చేయాలని అనుకోలేదు.
హ్మ్.
గో విత్ ఫ్లో అంటారు కదా! అట్లా ఎళ్తుంది. ఏమో ఫ్యూచర్‌లో ఎలా ఉంటదో నాకు తెలీదు.
ఏ ఏదనుకున్నా అవ్వట్లేదనేసి ఇంక అనుకోవడం మానేసావా?
అనుకోవడం మానేసాను.
హ్మ్.
అట్లా ఎళ్ళిపోవడమే.
అంటే జనరల్‌గా ప్రతి ఒక్కరికి అనుకుంటారు కదా! ఇది డ్రీము లేదా పోనీ ఓకే. దీంట్లోకొచ్చిన తర్వాత అయినా ఒక మంచి యాక్టర్ అవ్వాలనో, లేకపోతే ఇంకేదైనా ఉందా?
యాక్టింగ్ ఫీల్డ్‌లోకొచ్చాక నేనొకటి అనుకున్నాను.
హ్మ్.
యాక్టింగ్ ఇంకా బా నేర్చుకోవాలి అని ఒక్కటైతే నేను అనుకున్నా.
ఓకే.
అంటే మనం చేసేది వేరు.
హ్మ్.
అక్కడ చేపించేది వేరు. సో, మనం ఎందుకు బెస్ట్ ఇవ్వకూడదు అని చిన్న థాట్ అంతే.
ఇంకోటి కూడా ఉంటది. మన చుట్టుపక్కలోళ్ళు చేస్తున్నప్పుడు మనం కూడా వాళ్ళతో మరీ ఇవ్వకపోయినా కంఫర్ట్‌గా ఉండాలనేసి అనుకుంటారు. అంతేగా సీరియల్‌లో అదొకటుంది బాగా.